ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ హలో ఎక్స్క్యూజ్ మీ స్మోక్ చేస్తూ డ్రైవింగ్ చేయడం అపాయకరం సారీ సార్ స్మోక్ చేస్తూ వాకింగ్ చేయడం సురక్షితం సంవత్సరం కాజా ఆ మరి నాయనకి నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతా ఏంటి ఇచ్చేది నా పంతనానికి పేమెంట్ ఏంటి అర్థం కాలేదా ఆడాళ్ళలో నువ్వు ఎలాగో మగాళ్ళలో నేను అలా అన్నమాట ఇచ్చు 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 నాటకాలు నాకు సచ్చినాడా నా ఆడుతున్నావా మర్యాదగా నా డబ్బులు ఇచ్చే ఓయ్ సీను మార్చద్దు ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా నేను నిన్ను రమ్మన్నానా నేనే రమ్మన్నాను లోపలికి వచ్చి నేనేమన్నాను ఎంత అన్నావు నువ్వేమన్నావు వంద అన్నాను కదా అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు వందనమాట అది అడిగాను చూచోచేము ఏంటి రావు అవర్ చేస్తున్నావు మర్యాదగా నా వంద నాకు ఇవ్వు లేకపోతే నా లంగా లంగాబంధకి నేను ఊరేసి చంపేస్తాను హాల్ కష్టాలు పడితే ఉడితే చంపొస్తా ఉంటుంది ఈ అంగాన్ని ఎదుర్కొని నా దూరంలో అరకు ఏదో మొగుడికి తెలియకుండా మారనికోసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను నీకు డన్నం పెడతాను నా నన్లర్పడి చేయమక్క నువ్వు ఇవ్వక్కర్లేదు వెళ్ళిపో మంది హైటెక్ బ్రెయిన్

నో ఛాన్స్ హెల్మెట్ లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను ఎత్ర నారీ వర్ధంతి తత్ర జీవనం సుఖాస్మనం అంటే నాకేం తెలుసు ఎప్పుడో విన్నాను ఇప్పుడు అనాలపించిన అన్నాను వస్తాను మొత్తానికి స్వర్ణాంధ్రప్రదేశ్ పర్యటన ఒక రౌండ్ కు గుర్తయ్యి రెండో రౌండ్ లో పట్టా ఉన్నమాట ఏంట్రా అబ్బే ఏం లేదు గురు నువ్వు సర్వీస్ లో చేరిన తర్వాత నీ లో నేను హైదరాబాద్ నుండి బందర్ లో పడి తిరిగిన జిల్లా తిరగకుండా తిరిగి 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 హైదరాబాద్ చేరుకుంటున్నావు కదా దాని గురించి నవ్వు నవ్వుతావు ఎందుకు నవ్వు చిన్నప్పుడు ఎవడో ఒక చిన్నాతి నా చూసి లోక సంచారం అవుతాం అన్నాడు దాంతో నేను ఏ విమానం పైలట్ లో షిప్ కెప్టెన్ ను అవుతాననుకున్నాను కానీ ఇలా నీతో పాటు తిరుగుతూ రాష్ట్రం అంతా సర్వే చేస్తా అనుకోలేదు నిజంగానే ఏడ్చినట్టుంది ట్రస్ కిందకు ముప్పై ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి కాలేదంటే తెలిసిన వాళ్ళందరూ నన్ను ఆర్ట్ అయిపోయామనుకుంటారు తెలుసా అయితే ఓ మంచి అమ్మాయిని చేసుకోవచ్చు ఎందుకు చేసుకోకూడదు కానీ అవకాశం ఏది ఫస్ట్ ఫస్ట్ బందర్ బస్ స్టాప్ లో అమ్మాయిని చూసి ముచ్చటపడి పేరు అడుగుదాం అనుకున్నా అడిగే లోపల ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఇంకో సుందర కనిపించింది పేరు ఆ అమ్మాయి పెదవిప్పే లోపల ప్రకాశం జిల్లా పంపించారు ఒంగోలు ఇంకో అమ్మాయి కనిపించింది పేరు చెప్పింది ట్రాఫిక్ లో వినబడలా వినబడలా అనే లోపు విజయవాడ తన్నారు ఇలా నిలకడ లేకుండా దీంతో పాటు తిరుగుతూ ఉంటే క్లబ్ ఎక్కడా మ్యారేజ్ ఎక్కడా బొంద ఉంటే పాటు ఎందుకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను హాయిగా పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వు అంటావు అంతేగా జీవితాంతం ఒంటరిగా అయినా గడిపేస్తాను కానీ మీ ఫ్రెండ్షిప్ మాత్రం దూరం చేసుకుని ఏసీపీ గారు అయినట్టుంది ఓవర్ అయిందా ఐసీ అయితే ఆపేస్తాను ఈ టికెట్ ఎవరు బాబు బాబు కాదు పాప ఈ నా తక్కువ రేట్ తక్కువ ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్ నువ్వు ఎక్కాల్సిన మామూలు ట్రైన్ సికింద్రాబాద్ లో దిగి కట్టించుకుని ముందు కరీంనగర్ లో ఆగింది తర్వాత సికింద్రాబాద్ లో ఆగుతుంది మధ్యలో ఉన్న భువనగిరిలో ఎందుకు ఆగదు ఏంటి లాజిక్ మీ ఊరికి ఈ ట్రైన్ ఆగేంత బిల్డప్ లేదు కానీ ఎక్కువ మాట్లాడకుండా సికింద్రాబాద్ లో దిగిపో ఏంటయ్యా అమాయికులు అలా కనిపిస్తున్నాని దబాయిస్తున్నావా టికెట్ ఇచ్చినప్పుడు రైలు ఉంది ఈ రైలు మా ఊళ్ళో ఆగాల్సిందే ఆపి తీరాల్సింది ఆడపిల్లవని ఊరుకుంటుంటే తగ ఇచ్చిపోతున్నావు ఇంకా ఎక్స్ట్రా చేశావంటే సికింద్రాబాద్ దాకా ఎక్సెస్ ఫైర్ రాసి ఫైల్ కూడా కట్టిస్తా జాగ్రత్త ఏంటమ్మా నేనేమన్నానని ఊరుకో తల్లి ఊరుకో ఊరుకో నువ్వేం పుస్తా ఒక పుస్తంటే రెండు జీవితాల బంధం ఈ తాళి నా స్నేహితురాలు పెళ్లి ముడిపడి ఉంది నేను టైం కి భూ చేరకపోతే ఆ పెళ్ళి ఆగిపోతుంది నేను తాళి తీసుకెళ్తున్నానంటే వాళ్ళదంతా పేద కుటుంబం ఆలోచించండి అది అసలే అభిమానం గల పిల్ల అలాంటి దాన్ని పెళ్ళి ఆగిపోతే ఆత్మహత్య చేసుకుంటుంది ఆ పాప మీకు నాకు చుట్టుకుంటుంది అందుకే చెప్తున్నాను ఈ చైన్ లాగి ట్రైన్ ఎన్న ఆపండి లేదా ఈ చైన్ లాగి నా ప్రాణం లేదా తీసేయండి అమ్మా ఆండాలమ్మా కాదు రంబమ్మ ఆ పోనీ రంబమ్మ ఆ స్టేజ్ లాగిన ఉద్యోగం పోగొట్టుకునే దమ్ము నాకు లేదు కానీ తో మాట్లాడి మీ ఊళ్ళో ట్రైన్ స్లోగా వెళ్లేలా చేస్తాను రన్నింగ్ లో దిగలవా జాగ్రత్తగా దిగమ్మా దిగ్గానే సామాను కింద పడేస్తాం అసలు నీకు బుద్ధుందా రన్నింగ్ లో ట్రైన్ ఎగుతలవు పొరపాట్లు స్లిప్ అయితే

అక్కడ కట్టిన తోరణాలు ఎండిపోయినా వేసిన అపడాలు మెత్తబడిపోయినా సికింద్రాబాద్ స్టేషన్ లో దిగిన వెంటనే మా బావ కబురు పెట్టి మీ సంగతి తిరుపతి చూపిస్తాడు మనం హైదరాబాద్ చేరక ముందే ట్రాన్స్ఫర్ చేయించేలా ఉంది అమ్మా నీ బావ ఏమైనా రాజకీయ నాయకుడా కాదు స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ ఏసీపీ సూర్య సూర్య నీ బావ ఏ చెవుడా కాస్త సౌండ్ ప్రాబ్లం తను వినుంటాడు ఇంతకీ నీకు తెలుసా తల్లి మెంటలా నువ్వేటైపోతే నాకేంటి ఇదిగో పాయింట్ వచ్చేస్తున్నాను నువ్వేం చేస్తావో నాకు తెలియదు ముహూర్తం సరిగా పదిన్నరకి ఈలోగా ప్లాట్ఫామ్ లో పడిపోయిన నా సామాన్తో సహా నేను భువనగిరి పెళ్లి వారింట్లో ఉండాలి ఒకవేళ అలా జరగలేదనుకో చెప్పానుగా మా సూర్యం గురించి ఆ తర్వాత మీ ఇష్టం రాసిక్ పార్క్ లో చిన్న డైనోసార్ లాగా ఏంటా లుక్కు వెళ్ళి డిక్కీలో సామాన్ తీసుకురావాలేదు సారీనే అది సరిగాని అతను ఎవరే వీడా వాడ అసిస్టెంట్ మరి అతను వాడా మన బాడీ గార్డ్ అవును పెళ్ళి లోపల మేకప్ అవుతుంది నీ మీద చాలా కోపంగా ఉంది కనీసం రెండు రోజుల ముందైనా వస్తామని ఎక్స్పెక్ట్ చేసింది దాని కోపం పోగొట్టడానికి నా దగ్గర ఓ మంత్రం ఉందిలే ఈ ప్రెజెంటేషన్ చూడగానే అది ఐస్ అయిపోతుంది రండి దాని దగ్గరికి వెళ్దాం నమస్తే సార్ వెల్కమ్ సార్ మీకు వైజాగ్ కార్డు పంపించారు సార్ పర్సనల్ గా చెబుదామని ఫోన్ కూడా చేశాను మీకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పారు అక్కడ హెడ్ క్వార్టర్స్ కూడా కార్డు పంపించాను మీకు అందుతుందో లేదో వస్తారు రారోనని నాకు టెన్షన్ ఫీల్ అయ్యాను సార్ నాకు ఇన్ఫర్మేషన్ అందింది అందుకే వచ్చాను చాలా సంతోషం సార్ మీరు రండి సార్ ఏంటి అతని బాడీ గార్డ్ అంకులేమో అంత రెస్పెక్ట్ చేస్తున్నారు ఉండవే అసలే మతిపోయి నేను హలో ఏంటి లో పెద్ద డైనసార్ మొహం పెట్టావు షాక్ అయ్యావా

నా క్లోజ్ ఫ్రెండ్ సార్ కేసీపు సూర్య గారే బావకి మరదల్ని కొత్తగా పరిచయం చేస్తున్నారేంటి ఓహో ఇది పెళ్లి మండపం కాదు పెళ్లి కూతుళ్ళ ఫ్యాక్షన్ ఇండియాలో ఉండే పెళ్లి కూతురు ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఇప్పుడే ఏదో కంబైన్ సెటప్ చేసుకుంటారు లేత క్యాబేజీ లాంటి కాలేజీ పిల్లలు నన్ను చూసి నవ్విందంటే ఇక ప్రొసీడ్ అవ్వడమే హలో ఎక్స్క్యూజ్ మీ నన్ను చూసి మీరు నవ్వారంటే డెఫినెట్ గా నేను మీకు నచ్చుండాలిఐ కరెక్ట్ ఇంకా ఎందుకు ఆలస్యం పదండి పార్క్ వెళ్దాం అమ్మో పార్క్ కా ఎందుకు ఎందుకేమిటి మనసు మాట్లాడుకోవడానికి అమ్మో వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం మీరు నన్ను పార్కు తీసుకువెళ్తారు అక్కడున్న జంటల్ని చూసి మనం కూడా అలా మాట్లాడుకుందామని నా భుజండి చేస్తారు ఆ తర్వాత నన్ను ఏ పొదల్లోకి తీసుకెళ్తారు అమ్మో అక్కడ ఏ తప్పు జరిగిపోతుంది వద్దండి మా దశలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యయ్యో నేను అలాంటి వాటి కాదండి నేను మిమ్మల్ని ఏమీ చేయను మరి పార్క్ వద్దంటే మరిద్దరుకి వెళ్దాం సినిమా కా అమ్మో వద్దండి మా అసలే సాంప్రదాయమైన కుటుంబం ఇద్దరు సినిమాకి వెళ్ళాక న్యూస్ లైట్ ఆపేస్తారు ఆ తర్వాత మీరు చిన్నగా నా భుజం మీద చెయ్యేస్తారు ఆ చీకట్ తో లిఫ్ట్ లిఫ్ట్ కిస్ చేస్తారు ఆ తర్వాత ఏ తప్పో జరిగిపోతుంది అమ్మో వద్దండి మా అసలే సాంప్రదాయమైన కుటుంబం అయ్యో ఆ మాట కుస్తే మా కుటుంబంలో సాంప్రదాయమే తప్ప అసలు కుటుంబమే లేదండి నేను చాలా జంటిల్ మీదని ఎలిజిబుల్ బ్రహ్మచారిని నేను మిమ్మల్ని చెయ్యను మీ ఒడ్డు మీద అసలు చెయ్యే వియ్యను నువ్వేం చేయనప్పుడు నీతో సినిమాకి పార్కుకి రావడం దేనికి సాంప్రదాయమైన కుటుంబం అంటే అర్థం ఇదా కొంపదీసి ఎవరు చూడలేదు కదా నేను చూశాను కదా నేనెవరికి చెప్పను కానీ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తావా ఏమిటది కాదు ఆయనకి ఆయనక మా గురుడికా అవును అయ్యింది పదమూడేళ్ల కొడుకు పదేళ్ల కూతురు నిజమా ఉండి ఉండుండేవారు మనం చెప్పినప్పుడు వారు పెళ్లి చేసుకుని ఎందుకు కొట్టావు ఆయనకి పెళ్ళైందని చెప్పి అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టినందుకు ఆయనకి పెళ్ళైతే నీకెందుకమ్మా టెన్షన్ అందుకు ఇంకెవరికి మా నాన్నకి ఎందుకు పెళ్లి మూడు వచ్చేసింది ఈ నైట్ రెస్ట్ తీసుకుని ఉదయాన్నే వెళితే బాగుండేది లేదండి రేపు మార్నింగ్ డ్యూటీలో జాయిన్ అవ్వాలి సార్ నేను మీకు చెప్పినంతటి వాణ్ణి కాదు కానీ మీరు వెళ్ళేది హైదరాబాద్ అక్కడ ధనరాజ్ గారు పరమ కిరాతకుడు మీరు వాడి విషయంలో కాస్త ఎల్లటిగా ఉండటం మంచిది సార్ ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ మై సెల్ఫ్ ఎనీవే థ్యాంక్ యూ బాయ్ మంచిది సార్ సియో <thank> you, sir. <imitation> <Trustee> ై ఎక్కువ వెళ్ళొస్తా అంకు అసలు ధనరాజ్ అంటే ఎవరు వాడంత డేంజరస్ పెలవనా సారీ మా ప్రయత్నం మేం చేసాం సార్ అడ్మిట్ చేసినప్పుడు మా నాన్న కండిషన్ చాలా సీరియస్గా ఉందండి బతికే ఉన్నాడు ఈ వాజ్ ఎలా చంపితే ఎంక్వరీలు కమిషన్లు ఐపీసీ సెక్షన్లు వేటాడతారు బట్ వీళ్ళు ఫుల్ లైటింగ్ లో నీట్ గా డ్రెస్అప్ అయి స్టెరి వెపన్స్ పండగలప్పుడు పెంచుకున్న వాడే పొట్టేళ్లను కోసినట్టుగా ఉన్నవాడిని మీకిస్తే ఊపిరి తీసి విసిరి పారేశారు ఇలా నమహనా ఐ వాంట్ స్పేర్ ఎనిబడి హీ వాజ్ మై ఫాదర్ ఐఎమ్ ద జడ్జ్ దడ్జ్ హూ కెన్ డిసైడ్ దిస్ కేస్ ఈ ముద్దాయిలో బతికున్న వాడిని కోసి చంపినట్టుగా సాక్ష్యాధారాలతో రుజువైనందున మరణ శిక్ష విధించడం అయినది మై ఫాదర్ వాజ్ ఎన్ల రూపాయలతో హైదరాబాద్ వచ్చి మూడు వందల కోట్లకు అధిపతి అయ్యాడు ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంటే ఆయన మాకు ఐదు వందల పన్నెండవ సెక్షన్ నుండి నేర్పించాడు కంట్రోల్ చేసుకోవచ్చు దేవుడు లాంటి మనిషి ఆ దేవుళ్ళు ఐక్యమైపోయి మహానుభావుడు అవును మహానుభావుడు ఆ మహానుభావుడు ఆత్మశాంతికి మరో రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం దీపావళి మహానుభావుడు పొత్తి మౌనం పాటించాలి కానీ మందులు కాల్చకూడదు నా దుఃఖం ఎవరికి సంతోషం కాకూడదు రేపు పండగ జరగకూడదు కొంపలు మునిగిపోయాయని ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వమంటావయ్యా అదేంటి సార్ ఎంతో మంది అన్యాయంగా బలైపోతున్నారు సార్ ఎంతో ఆస్తి నష్టం ఇంతకంటే కారణం ఏం కావాలి సార్ అంతేనంటావా ఎంతమంది మామూలు జనం చస్తే ఒక ఎస్ఐ సాగు సమానం అవుతుంది ఇప్పుడు పెట్టొచ్చు కర్ఫ్యూ